విష్ణు అద్దం ముందు కూర్చొని ఏంటి ఇన్ని తెల్ల వెంట్రుకలు ఉన్నాయి, ఇవి ఎలాగైనా కట్ చేయాలి, లేకపోతే ముసలివాళ్ళలా కనిపిస్తాను అని చెప్పేసి కట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి అయితే వస్తూ ఉంటుంది. ఏంటి ఈయన అద్దం ముందు కూర్చొని ఏం పని చేస్తున్నారు, ఈయనకి కళ్ళు కనిపించవు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. అలా తన దగ్గరగా అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ కింద పడి ఉన్న కత్తెరని చూసి ఏంటి ఈ కత్తెర కింద పడిపోయి ఉంది, బహుశా మామూలుగా పడిపోయిందో ఏమో అని చెప్పేసి అయితే ఆ కత్తెరని తీసుకొని పైన పెడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణుని ఏంటి మీరు అద్దం ముందు కూర్చున్నారు, దీని ముందు కూర్చోడానికి మీకు కళ్ళు కనిపించవు కదా, ఎలా చూసుకోగలరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి ఇది అద్దమా అని చెప్పేసి అయితే తనని తడుముతూ లెగుస్తూ ఉంటాడు. అది అద్దం కాకపోతే మరి మీరేమనుకున్నారు అని చెప్పేసి అయితే వరలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి ఇది పసికట్టేసినట్టు ఉంది, ఎలాగైనా కవర్ చేయాలని చెప్పి ఏంటి ఇది అద్దమా అని చెప్పేసి అయితే దాన్ని తడుముతూ లెగుస్తూ ఉంటాడు. అవును వరలక్ష్మి, ఇది నిజంగా అద్దమే, నేనేమో బాత్రూమ్ డోర్ అనుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఆహా బాగానే ఓవర్ యాక్షన్ చేస్తున్నారే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు అయితే నువ్వెందుకు పదే పదే పదిసార్లు నా దగ్గరికి వస్తున్నావు, నిన్ను చూసినా నిన్ను మాట విన్నా నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది, నువ్వు నా దగ్గరికి అన్నిసార్లు రావద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఓహో మీ నాటకం బయటపడుతుందని నన్ను ఇక్కడికి రావద్దు అంటున్నారా, ఎలాగైనా సరే మీ నాటకాన్ని నేను బయట పెట్టే తీరుతాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విష్ణు మాత్రం నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు, నీ మాట వింటే కూడా నాకు చాలా చిరాకుగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.